తెనాలిలో సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి మరికొద్ది ఘడియల్లో తెరపడబోతోంది. ఇప్పుడు అందరి దృష్టి పోలింగ్ పైనే కేంద్రీకృతమై ఉంది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందోనంటూ అందరిలో ఉత్కంఠ నెలకొంటోంది. తెనాలిలో ఎన్నికల గురించి అసలు ప్రజలు ఏమంటున్నారు, ఏ అభ్యర్థి గెలిస్తే బాగుంటుందని చెబుతున్నారు, ముఖ్యంగా రైతుల అభిప్రాయం ఎలా ఉంది, ఇవాల్టి S NEWS ప్రజా దర్బార్లో మీరే చూడండి.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడుతూ ఉంది. tenali నియోజకవర్గానికి చూసుకుంటే కనుక ఎక్కడ చూసినా కూడా ఎన్నికల హడావుడే కనిపిస్తూ ఉంది. ఏ ఇద్దరు కూర్చున్నా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించబోతా ఉంది, ఎవరు గెలుస్తున్నారనే దాని మీద కూడా సర్వత్రా చర్చ నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా రేపు సాయంత్రం 5 గంటల సమయానికి కూడా ఎలక్షన్ ప్రచారం అనేది కూడా పూర్తిగా ముగిపోతూ ఉంది. ఈ నేపథ్యంలో కూడా అసలు tenali ప్రాంతంలో ప్రజలు ఓటర్లు ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా మనం తెలుసుకునే ఎస్ ఛానల్ ద్వారా కూడా ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. మనతో పాటు ఇక్కడ పెద‌రావూరు గ్రామానికి సంబంధించి కొంతమంది రైతులు ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబాయ్ చెప్పండి, ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మరి కొద్ది గంటల్లో సోమవారం ఉదయం ఎలక్షన్లు జరగబోతున్నాయి. tenali నియోజకవర్గానికి సంబంధించి ఎట్లా ఉంది పరిస్థితి, ఏ పార్టీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
వైఎస్ జగన్ గారు వస్తేనే మేము ఏళ్ళకి భోజనం చెందుతున్నామండి. ఆ ముఖ్యమంత్రి మళ్ళీ కావాలా కావాలన్నా దొరకడు. అటువంటి మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు. అమ్మఒడి పథకం శాలకి వ్యవసాయానికి ఈ రోజున ఏళ్ళకు ఒక ముద్ద తింటున్నామంటే జగన్ గారు పుణ్యమే.
ఓకే
మరి అటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ ఈ రోజుని ఒకసారి తప్పు చేస్తే 5 సంవత్సరాలు వాళ్ళ జీవితం అంతా కర్మే. అందుకని గుర్తు తెచ్చుకుని ఫ్యాన్ గుర్తు చేసుకుని ఆ ఓటు వేసుకుంటే ఈరోజు మళ్ళీ 5 సంవత్సరాలు రాబోయే ఎలక్షన్గా మళ్ళీ ఎన్నో ఎన్నో లబ్ధి పొందుతాం. జగన్ గారు ముఖ్యమంత్రి, ఆ దేవుళ్ళు మాకు కావాలి.
ఓకే, ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తే వేస్తారంటారు.
ఫ్యాన్ గుర్తుగా వేయాలి.
ఓకే
ఆ ఫ్యాన్ గుర్తుగా తేలకొమ్మద్దు అంటాం, మనుషులుగా ఉంటాం. ఎన్నో ఇంకా ఎన్నెన్నో కార్యాలు ఎన్నో చేస్తాడు, ఎన్నో మేలు జరుగుతాయి.
ఓకే,
అది అందరికి దండం పెట్టి చెబుతున్నా.
మీరు చెప్పండి, తెనాలిలో ఎట్లా ఉంది పరిస్థితి, ఏ పార్టీ అధికారంలోకి రాబోతోందని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
శివకుమార్ గారు గెలిస్తేనే బాగుంటుంది.
ఓకే
జగన్ గారి ప్రభుత్వం మళ్ళీ రావాలి. ఎందుకంటే ఆ సంక్షేమ పథకాలు చాలా ఇచ్చారు.
ఓకే
ఆయన పేదలకి ఈ రోజుని సంక్షేమం అందిందంటే ఒక జగన్ గారి పుణ్యమే. రైతులకి వాళ్ళకి రైతు భరోసా ఇస్తున్నారు, సబ్సిడీ మీద కొంటున్నారు, విత్తనాలు కూడా వాళ్ళు సబ్సిడీ మీద ఇస్తున్నారు.
ఓకే ఓకే
బాగానే ఉంది. శివకుమార్ గారు నెంబర్ 1 ఉందండి.
okay
ఆయన పనితీరు బాగుంది. ఆయన లోకల్ కాబట్టి మా సమస్యలు ఏమైనా ఉంటే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన తీరుస్తాడు మాకు. వేరే వాళ్ళు అనుకో ఎక్కడి నుంచో వస్తారు, ఆ ఎలక్షన్ టైంలో ఉంటారు, వెళ్ళిపోతారు.
అవును అవును,
ఈయనంటే లోకల్ కాబట్టి మా సమస్యలు ఉంటే ఆయనకి చెప్పుకున్నా కానీ అన్నీ తీరుస్తారు.
రైట్. ఓకే, మీరు చెప్పండి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీరు ఎలక్షన్స్లో ఏ పార్టీ tenali కానివ్వండి, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఏ ప్రభుత్వం అధికారంలో వస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు?
పైన సీఎం గారు జగన్ గారు వస్తేనే బాగుంటుంది, తర్వాత కిలారి రోశయ్య గారు వస్తేనే బాగుంటుంది, శివకుమార్ గారు వస్తేనే బాగుంటుంది.
ఓకే
అయితే లంచాలు లేకుండా చేసే పార్టీ ఇది. ఏ పార్టీ అయినా లంచాలతో కూడిన పార్టీ. ఈ పార్టీ లంచాలతో పని లేదు, డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవటం వత్తమే. ఎలాంటి పార్టీ వస్తేనే మేమందరం పచ్చగా ఉంటామని, మేమందరం మెజార్టీ తెచ్చుకోవాలని బాగా ఆశ కలిగి ఉన్నాం. రేపు కాబోయే సీఎం జగనే, కిలారి రోశయ్య గారు ఎంపీ అవుతాడు, ఎమ్మెల్యే గారు శివకుమార్ గారు అవుతాడు. ఇది నెంబర్ 1. దీనికి ఎదురు లేదు. మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ మళ్ళీ గెలిపించుకుంటాం.
రైట్, ఓకే. ఇట్లాగే మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నారు. అధికారంలోకి వస్తే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు? రేపు తెనాలిలో కానివ్వండి, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
రాష్ట్రంగా వైఎస్ఆర్సీపీ వచ్చిందండి.
ఓకే
ఆయన వస్తేనే బాగుద్ది. మా బోట్ లేబర్లో బాగా ఉంది, బాగా చేస్తున్నాడు.
ఓకే
ఈ శివకుమార్ గారు కూడా బాగా చేస్తున్నాడు.
ఓకే.
ఈ లోకల్ ఆయన మాకు మంచి అందుబాటులో ఉంటాడు. ఏ సమస్య జరిగినా ఏ టైంలో అయినా ఇంట్లో నుంచి లేచి వచ్చే మానవు అది బాగా చేస్తున్నాడు. ఆయనే రావాలి, ఆయనే గెలిపించుకుంటాం. మా ఓటు ఫ్యాన్ గుర్తుకే.
పథకాలన్నీ వస్తున్నాయి మీ ఇంట్లో
పథకాలన్నీ అందుతుంది. పిల్లలకి అమ్మఒడి పడుతున్నాయి, మా ఆవిడికి 45 ఏళ్ళ 40 డబ్బులు వస్తున్నాయి అని సక్రంగా జరుగుతున్నాయి అన్నీ బ్రహ్మాండంగా ఉందండి.
చేయూత 18,000. ఓకే. మళ్ళీ ఎవరు వస్తారనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ గారు సీఎం అవుతాడు, శివకుమార్ గారు ఎమ్మెల్యే గెలుస్తాడు, కిలారి రోశయ్య గారు ఎంపీ గెలుస్తాడు.
రెండు మాటలు మీరు మీ అభిప్రాయం చెప్పండి. మీ అభిప్రాయం ఏంటి? tenali నియోజకవర్గానికి కానీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పనితీరు బాగుందా? tenali శివకుమార్ గారి పనితీరు బాగుందా?
జగన్మోహన్ రెడ్డి గారి పనే బాగుంది. మేము చేలకి వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చాడు, బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
వర్షాలు కూడా పడుతున్నాయి. మరి ఇక్కడ శివకుమార్ గారు కూడా బాగానే చేస్తున్నాడు. రైతు భరోసా కేంద్రం దానిలో మేము ఇవి పెట్టుకుంటాం, వ్యవసాయం వెళ్తాం, పెట్టుకుంటాం.
మీరు వెళ్తున్నారా? ఆర్బీకే.
13,000 వేస్తున్నారు.
ఓకే,
మా ఆవిడకి 45 వస్తున్నాయి.
వస్తున్నాయి.
బాగానే ఉంది.
ప్రభుత్వం బాగుంది.
అవును,
మళ్ళీ ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు
వైఎస్ఆర్ గట్టి.
తెనాలిలో?
తెనాలిలో కూడా వైఎస్ఆర్ గట్టిగా, తెనాలిలో కూడా శివకుమార్ గారు గెలుస్తాడు.
ఖచ్చితంగా చూసుకుంటే మనం పెదరావూరులో ఉన్నాం. ఈ పెదరావూరు ప్రాంతానికి సంబంధించి వీరందరూ కూడా రైతులు, రైతు కూలీలు. ముఖ్యంగా చూసుకుంటే కనుక వారందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది, రాబోయే రోజుల్లో మళ్ళీ రేపు జరిగే ఎలక్షన్స్లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలోకి రావాలి, సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉంటేనే మాకు బాగుంటుంది. అట్లాగే tenali నియోజకవర్గానికి సంబంధించి అన్నాబత్తుని శివకుమార్ ఖచ్చితంగా విజయం సాధించడం ఖాయమని చెప్పి కూడా ఈ రైతాంగం అంతా అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. 5 సంవత్సరాల నుంచి ఎంతో లబ్ధి పొందారు. తమకు కానివ్వండి, తమ కుటుంబ సభ్యులకు కానివ్వండి ఎంతో మేలు జరిగింది. ఇటు రైతు భరోసా కేంద్రాల ద్వారా, ఇటు ఆర్బీకేల ద్వారా ఎంతో ఉపయోగం కలుగుతూ ఉంది. ఇటు ప్రభుత్వం మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని మేమందరం కూడా ఖచ్చితంగా గెలిపించుకుంటాము. రాబోయే ఎన్నికల్లో కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అటు రాష్ట్రంలో చూసుకుంటే కనుక ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఇటు tenali నియోజకవర్గానికి సంబంధించి అన్నాబత్తుని శివకుమార్ని మరోసారి ఖచ్చితంగా గెలిపిస్తాము, గెలిపించుకుని తీరుతామని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో గోపిచంద్, S news.
Please subscribe to our YouTube channel.